కల్ప కలప ఒకరితో ఒకరు ఒక జనము పొసగక ఉందురు. చూడండి, కొంతమంది ఇనువులాగా ఉంటారు. కొన్ని సంఘాలు చాలా వేగంగా ఉంటాయి, చాలా జనభరితంగా ఉంటారు. కొన్ని సంఘాలు తక్కువగా ఉంటారు. కొంతమంది మట్టిగా ఉంటారు. మట్టి నీళ్ళేస్తే కరిగిపోతుంది, కానీ ఇనుము చాలా గట్టిగా ఉంటుంది. ఇనుము గట్టిగా ఉంటుంది, కానీ అది తుప్పు పట్టకుండా ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవాలి. ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవటంలో కుటుంబాలు, సంఘాలు, పిల్లలు ఆత్మీయ యాత్రని ఈనాన్ని తుప్పు పట్టకుండా చూసుకోవాలి. మట్టిని మట్టిగా కొంతమంది ఉన్నారు, ఇనుముగా కొంతమంది ఉన్నారు. ఈ లోకంలో మట్టిగా ఉన్న వాళ్ళు బలహీనంగా ఉన్నారు, ఇనుముతో ఉన్నవారు చాలా బలంగా ఉన్నారు. కానీ బలంగా ఉన్న వాళ్ళకి తుప్పు తుప్పు పట్టకూడదంటే ఇనుము అరిగిపోవాలి. కానీ ఒక దైవజనుడు చెప్తాడు, ఇనుము అరిగిపోవాలి కానీ తుప్పు పట్టకుండా చూసుకోండి. మనం వాడి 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 అరిగిపోవాలి కానీ తుప్పు పట్టకూడదంట. అయితే మట్టి విషయానికి వస్తే చాలా బలహీనంగా ఉన్న వాళ్ళు దేవుణ్ణి జ్ఞానం అడగాలి. నా జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారని చెప్పారు. చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో యేసు అను పేరు పెట్టుదు. ఎవరికి? యేసుక్రీస్తుకి. యేసుక్రీస్తు కన్యక జన్మలో జన్మిస్తాడు. ఆ జన్మించిన ప్రభువులకి ప్రభువు, రాజులకు రాజు అవుతాడు. అతని పేరు యేసు అని పేరు పెట్టుదువు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై మూడవ వచనం, యేసు అని పేరు పెట్టుదువు, ఆయనకి గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం.